నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సుశీల సోమరాజు గారు రాసిన ముగ్గురు కొలంబస్ల నుంచి అంతా శుభమగుగాక అనే అంకానికి స్వాగతం. చూస్తూ ఉండగానే ఏప్రిల్ నెలంతా గడిచిపోయి చివరికి వచ్చేసాం. అంటే 28వ తారీఖు. అదే నా పుట్టినరోజు. అసలు ఏప్రిల్ నెల అంటేనే నాకు చాలా ఇష్టం. నేను పుట్టిన నెల అని చెప్పి ఇలాంటివన్నీ చిన్నపిల్లలు అనుకుంటే బాగుంటుంది, కానీ 60ల్లో పడబోతున్న వాళ్ళం చెప్పుకుంటే ఏం బాగుంటుంది? ఏడాదికోసారి తప్పకుండా వచ్చే పుట్టినరోజు అంటే నీకెందుకంత ఉత్సాహం? పుట్టిన వాళ్ళందరికీ ఎప్పుడో అప్పుడు పుట్టినరోజు వస్తుంది. ఆ పాటిదానికి ఆర్భాటం చేయడానికి ఏమంత ఘనకార్యాలు చేశావని అని కొందరు అడుగుతూ ఉంటారు. నెహ్రూ గారు, రాధాకృష్ణన్ గారు అలాంటి వాళ్ళ పుట్టినరోజులని బాలల దినోత్సవం, ఉపాధ్యాయుల దినోత్సవం అని పేర్లు పెట్టి ఊరు వాడ అందరూ ఉత్సవాలు చేసుకుంటారు. అమెరికా వాళ్ళు మరీ హుషారైన వాళ్ళు కాబట్టి అమ్మలందరినీ కలిపి మదర్స్ డే, నాన్నలకి ఫాదర్స్ డే, స్నేహితుల కోసం ఫ్రెండ్షిప్ డే అని పేర్లు పెట్టి ఉమ్మడి దినోత్సవాలు జరుపుతూ ఉంటారు. మన పుట్టినరోజును ప్రపంచం అంతా చేసుకోవాలంటే ఘనకార్యాలు చెయ్యాలి, కానీ మనకి మనం వేడుక చేసుకుని ఆనందపడటానికి ఘనకార్యాలే చెయ్యాలా ఏమిటి? అయినా నాకు అర్థం కాదు, ఎందుకు చేసుకోకూడదు? గొప్ప పుణ్యభూమిలో పుట్టి మంచి కుటుంబాలలో పుట్టాం. ఆరోగ్యంగా ఆనందంగా చక్కటి జీవితాన్ని గడుపుతున్నాం. మనల్ని ఎవరైనా గుర్తించినా గుర్తించకపోయినా మన జీవితాన్ని మనం గుర్తించి గౌరవించుకోవచ్చు కదా. మిగతా అమ్మల సంగతి నాకు తెలియదు, కానీ మా అమ్మ మా నలుగురి పుట్టినరోజులు ఉన్నంతలో ఎంతో మురిపెంగా చేసేది. మా చిన్నతనాల్లో ఎవరి పుట్టినరోజైనా నలుగురికి బట్టలు కొనేది. మేం కాస్త పెద్ద అయ్యాక నన్ను చిన్నారిని ఒక జంటగాను, ఇందూని బుజ్జిని ఇంకో జంటగాను చేసి రెండో వాళ్ళకు కూడా కొత్త బట్టలు కొనేది. పుట్టినరోజు నాడు పొద్దున్నే హారతిచ్చి అక్షింతలు వేసేది. మేం కోరిన పిండి వంటలు చేసేది. అందుకే తల్లి చేయని గారాబం, మొగుడు ఇవ్వని గౌరవం ప్రపంచంలో మరెక్కడా దొరకవని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
మా అత్తగారికి కూడా తన పుట్టినరోజు అంటే చాలా సరదా. నేను విజయదశమి నాడు పుట్టాను, అందుకే నా పేరు విజయలక్ష్మి అని పెట్టారు అని ఎంతో సంతోషంగా చెప్తూ ఉంటారు. మా ఇంట్లో కూడా చాలా ఉత్సాహంగా మా అత్తగారికి ఇష్టమైన బంధుమిత్రులందరితో కలిసి విజయదశమి పండగ చేసుకుంటాం. ఇంట్లో అమ్మ ఉండడం అదృష్టాలన్నిటిలోకెల్లా పెద్ద అదృష్టం అని సంతోషపడతాం. ఇంకొక విశేషం, నేను ప్రతి ఏటా తెలుగు క్యాలెండరు, ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కూడా 2 సార్లు పుట్టినరోజు చేసుకునేందుకు గాను 2 కొత్త చీరలు కొనుక్కుంటాను. కానీ నేనెన్ని తంటాలు పడ్డా మా ఇంట్లో ఎవ్వరూ పట్టించుకోరు. నా బర్త్డే అని గట్టిగా 10 సార్లు అరిస్తే, అవును కదా మర్చిపోయాం, ఎనీవే హ్యాపీ బర్త్డే అంటారు మొక్కుబడిగా. నేను మళ్ళీ రెండోసారి గోల చేసినప్పుడు, మొన్ననేగా పుట్టినరోజని చెప్పి మీ ముఠాతో కలిసి ఉత్సవ్కెళ్ళి 4000 వదిల్చావు, అప్పుడే మళ్ళీ ఎలా వచ్చింది అంటూ ఆరాలు తీస్తారు. ప్రతి ఏడు ఇదే తంతు. కాకపోతే ఈసారి అమెరికా ప్రయాణం హడావిడిలో పడి తెలుగు పుట్టినరోజు మర్చిపోయాను. ఇంక మరి ఇప్పుడైనా సరిగ్గా చేసుకోవాలి కదా, ఏడాదంతా బాగా గడవాలంటే. ఇలాంటప్పుడు పెద్దవాళ్ళు భలే అక్కరకొస్తారు. అందరికన్నా ముందు లేచేసి స్నానం చేసి కొత్త చీర కట్టుకుని వచ్చి మా అత్తగారి కాళ్ల మీద పడ్డాను నలుగురు చూస్తూ ఉండగా. ఏం అఘాయిత్యం చేశావు, పొద్దున్నే మా అమ్మని క్షమాపణలు అడుగుతున్నావు అని మా పెద్ద మనిషి పలకరించారు. ఈ లోపలే మా అత్తగారు దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘాయుషు, ఐశ్వర్యం, ఐదోతనం, కడుపు చలవ అని దీవించేసి ఏమిటి విశేషం అని అడిగారు. అత్తయ్య గారు, మన ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నా, ఎన్ని మాటలు అంటున్నా, ఎలా ఎలా అవమానాలు చేస్తున్నా భరిస్తున్నాను. కనీసం మీకైనా గుర్తు రాలేదా ఈవేళ ఏప్రిల్ 28 అని? సర్లేండి, మీకు పొద్దున్నే దండం పెట్టా కాబట్టి అదేదో క్షమాపణలు అడుగుతున్నానని ఊళ్ళో జనాలు ఊహాగానాలు చేయకుండా చెప్తున్నాను. ఈవేళ నా ఇంగ్లీష్ బర్త్డే అని చెప్పాను. అవును కదా అనుకుంటూ అందరూ విష్ చేశారు. మా అల్లుడు కూడా నవ్వుతూ వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి విష్ చేశాడు. అవును బాబు, ఇది మొదటిసారి నేను మా ఇంట్లో కాకుండా మీ ఇంట్లో, అందున మా దేశంలో కాకుండా మీ దేశంలో చేసుకోవడం అని సంతోషం ప్రకటించాను. అబ్బా అమ్మా, ఆ డైలాగు నువ్వనకూడదు, మేమనాలి అని మా అమ్మాయి అడ్డం పడింది.
నా సంగతి బాగా తెలుసున్నవాళ్ళు కాబట్టి మా అమ్మాయి వాళ్ళ నాన్న కలిసి సాయంత్రం ఏదో ఒక సెలబ్రేషన్ లాంటిది చేయకపోతే పరువు దక్కదని అనుకున్నారు. ల్యాబ్కి వెళ్లే ముందు మా అమ్మాయి నా దగ్గరికి వచ్చి, అమ్మా ఈవేళ నాకు చాలా పనుంది కాబట్టి వెళ్ళక తప్పదు, సాయంత్రం పెందరాడే వస్తానులే, ఇక్కడికి దగ్గరలో శివ విష్ణు దేవాలయం ఉంది, అందరం వెడదాం, ఈ లోపల మీరు ముగ్గురు మంచిగా వంట చేసుకుని భోజనం చేయండి అని వెళ్ళిపోయింది. ఎంతైనా కూతురంటే కూతురే, ఒక్క కూతురైనా లేకపోతే జీవితం అందున పెద్ద వయసులో ఎంత కష్టంగా ఉంటుందో. అందుకే అంటారు కొంచెం అంత కూతురుంటే మంచం మీదే అన్నీ అని. 4 రోజుల నాడు బాత్రూంలలో కుళాయిలు లీక్ అవుతున్నాయని వాటిని మార్చి కొత్తవి కొంది మా అమ్మాయి. వాటిని బిగించేందుకు మర్నాడు పొద్దున్న 10:30కి ఒక ఆయన వచ్చాడు. సుమారు 45 ఏళ్లుంటాయి. అక్కడే హాల్లో కూర్చుని మా పాపాయి తన బొమ్మ పాత్రలతో ఆడుకుంటుంది. మధ్య మధ్యలో బాత్రూం దాకా వెళ్ళి అతనేం చేస్తున్నాడో చూసి వెనక్కొస్తోంది. అతను పని మొదలు పెట్టాక ఒక ట్యాప్ బిగించటం చాలా కష్టమైంది. అది చూసి పాపాయి తన బొమ్మ కప్పు ఒక పేపర్ నాప్కిన్ తీసుకెళ్ళి కాఫీ అని అడిగింది. అతను నవ్వుతూ కాఫీ తాగినట్లు నటించి కప్పు ఇచ్చేశాడు. అతని పని ఒక్కొక్క బాత్రూంలో జరుగుతూనే ఉంది. ఈలోగా పాపాయి గారి భోజనము నిద్ర కూడా అయిపోయి మళ్ళీ హాల్లోకి వచ్చింది. అతను తనతో తెచ్చుకున్న లంచ్ తినేసి పని చేసుకుంటున్నాడు. ఇది మళ్ళీ ఒక బొమ్మ గ్లాస్ తీసుకెళ్ళి జ్యూస్ అంటూ ఇచ్చింది. ఒక గంట ఆగి ఒక ప్లేట్లో బిస్కెట్లు పెట్టి తీసుకెళ్ళి ఇచ్చింది. ఇవి మాత్రం తినక తప్పలేదు అతనికి. అక్కడితో అతని పని పూర్తయింది. పాపాయికి thank you dear అని చెప్పి నాకేసి తిరిగి, madam, I have 3 sons. I did not want to have any more children, but now I feel like having a daughter అని అంటూ దాని తల నిమిరి వెళ్ళిపోయాడు. నిజంగా ఇది మా పాపాయికి గొప్ప కితాబు. పొద్దున 9 అవుతూ ఉండగా మా వాడు కోడలు ఫోన్ చేసి మాట్లాడారు. వాడు నాకే కాదు, మా సమస్త బంధుమిత్ర పరివారాలలో ఎవ్వరి పుట్టినరోజైనా శుభాకాంక్షలు చెప్పే పద్ధతి పాటిస్తాడు. అందుకే మా చెల్లెళ్ళు బంధుమిత్రులు అందరూ నీ కొడుకు బంగారు తండ్రి పిచ్చినాయన పొద్దున్నే ఫోన్ చేసి హ్యాపీ బర్త్డే పిన్ని అని చెప్పాడు, నువ్వు రాత్రి 10 అయినా ఫోన్ చేయకపోతే నేనే చేశాను అని దెప్పుతారు. నాకు జ్ఞాపకం రాలేదే అంటే వాడు చిన్నవాడు, వాడికి గుర్తున్నది నీకు గుర్తులేదు అని నా మాట విన్నే వినరు.
అప్పుడు నాకు ఒళ్ళు మండిపోయి, అవునే ఆగర్భశత్రువులంటే మీరే నాకు, అందుకే నాకు జ్ఞాపకం వచ్చినా నీకు ఫోన్ చేయకుండా కూర్చున్నాను అని అంటాను. దాంతో నోరు మూసుకుని వాళ్లే నా దారికి వస్తారు. ఇంకా మా వాడి దగ్గరికి వెళ్ళి, యారా పిన్నికి నువ్వు ఫోన్ చేసినప్పుడు నాకు కూడా చెప్పచ్చు కదరా, ఈవేళ దాని పుట్టినరోజుని నేను మాట్లాడేదాన్నిగా అంటే, అదంతే నువ్వన్నీ నాకు చెప్తావా అని పాడుకుంటూ వెళ్ళిపోతాడు. నాకు మాట ఇచ్చినట్టుగానే మా అమ్మాయి అల్లుడు 4 అయ్యేటప్పటికీ ఇంటికొచ్చారు. అందరం కలిసి ఆ శివ విష్ణు గుడికి వెళ్ళాం. మాకది సుమారు అరగంట దూరం. అది శివ విష్ణులే కాదు, బ్రహ్మదేవుడు తప్ప మిగతా దేవీ దేవతలంతా కొలువు తీరిన అద్భుతమైన మందిరం. నాకు గుడంటే అన్నీ నల్లరాళ్ళు, నల్లదేవుళ్ళు, గణగణ గంటలు, నూనె దీపాలు, కొబ్బరికాయల వాళ్ళ అరుపులు, చెమటలు కక్కుతూ మంత్రాలు అనర్గళంగా చదివే పూజార్లు, మెట్ల మీదే కూచుని కొబ్బరికాయ కొట్టుకు తినేసి ఖాళీ పెచ్చులు అక్కడా ఇక్కడా పారేసే భక్తులు గుర్తొస్తారు. గుడంటే అలా ఉండాలి కానీ మరీ ఇలా అంతా ఎయిర్ కండిషన్డు, నడిచేందుకు తివాచీలు, నలగని వాడని పువ్వులతో కళకళ్లాడుతోన్న దేవుళ్ళు, అంత పెద్ద మందిరానికి నలుగురో ఐదుగురో భక్తులును, మరీ అంత అందంగా పద్ధతిగా ఉన్నా నాకు తృప్తి కలిగితేగా. అమెరికాలో అన్నీ ఉంటాయి కానీ పలకరించే మనుషులు ఉండరు. అక్కడ దేవుడికైనా అదే సమస్య. వీకెండ్లో కానీ ఎవ్వరూ కనపడరు. ఒకళ్ళిద్దరు తమిళులు సాష్టాంగ ప్రణామాలు చేయడం చూసి మా పాపాయి కూడా బోర్లా పడుకుని 2-3 పొల్లిగింతలు పెట్టింది. అది తప్ప సాష్టాంగ నమస్కారం చేయగల పరిస్థితిలో ఎవ్వరమూ లేము. అమ్మవారికి వెంకటేశ్వర స్వామికి అర్చనలు చేయించాం. అందరికీ పటిక బెల్లం పలుకులు ఇచ్చారు. ఆ మందిరంలో ముద్దులొలికే చిన్న చిన్న తులసి మొక్కలు అమ్ముతున్నారు. ఒక తులసి మొక్క కొనుక్కున్నాను. ఆ మందిరంలో ఒక మంచి ఆఫీస్ కూడా ఉంది. ఆ ఆఫీస్ చూసుకునే పెద్ద ఆయన వచ్చి మమ్మల్ని పలకరించి దేవాలయపు కార్యక్రమాల పుస్తకాలు ఇచ్చారు. ఆయన అమెరికా వచ్చి 40 సంవత్సరాలు అయిందిట. ప్రస్తుతం వాళ్ళిద్దరూ ఆ గుడి సేవతోనే కాలక్షేపం చేస్తున్నారట. వీళ్లలాగే ఇంకొక సీనియర్ జంట ఉన్నారట. ఆయన ప్రతి వినాయక చవితికి పిల్లలందరి చేత మట్టి వినాయకుడికి మంచి పత్రితో పూజ చేయిస్తారట. ఆ రోజున కనీసం 200 మంది పిల్లలు వస్తారట. అప్పుడు పాపాయిని తీసుకుని రమ్మని మరీ మరీ చెప్పారు. వర్కింగ్ డేస్లో ఇలా ఉంటుంది కానీ పర్వదినాలు పండుగల్లో గుడి కిటకిటలాడిపోతుందని, ఆ రోజున స్వామి తన భక్తుల కోసం రకరకాల ప్రసాదాలు చేయిస్తారని మళ్ళీ చెప్పారు.
తిరుగు ప్రయాణంలో ఆయన చెప్పింది మా అమ్మాయి కన్ఫర్మ్ చేసింది. అమ్మా, ఇప్పుడు ఏమీ చేసేందుకు లేక ఊరుకున్నాడు, కానీ పండగ రోజుల్లో అయితే బాబు ముందు ప్రసాదాలు కొన్నాకే దర్శనానికి వస్తాడు, అయిపోతాయేమోనని భయం. ఈ గుడికి వచ్చేటప్పుడు ఎవ్వరూ ఇళ్లల్లో వంటలు చేసుకోరు అని. ఇంక దైవ దర్శనం అయ్యాక అందరం దగ్గరలో ఉన్న ఉడిపి హోటల్కి వెళ్ళాం. మసాలా దోశకు ఆర్డర్ ఇచ్చాం. ఏమిటో ఆ కూరలో ఉప్పు లేదు, కారమూ లేదు, పైగా ఆలూలు తియ్యగా ఉన్నట్టున్నాయి. పచ్చడి కూడా అంతే, కొబ్బరి సాస్ లాగా ఉంది. ఎలాగోలా తినేశాను. మా అత్తగారు మాత్రం ఇడ్లీలు తెప్పించుకుని తిన్నారు. ఇంకేం తినాలన్నా ఉల్లిపాయో వెల్లుల్లిపాయో ఉంటాయని ఆవిడికి అనుమానం. కాఫీ మాత్రం చాలా బాగుంది. అమెరికాలో ఎక్కడైనా కాఫీ చాలా బాగుంటుంది. నేను మన దేశం తిరిగి వచ్చాక ఇక్కడ కాఫీ నచ్చక తాగడం మానేశాను. అక్కడ కాఫీ అంత పరిమళంగా ఉంటుంది. మన కాఫీ వాసన లేని పువ్వులాగా. సర్లే, వాళ్ళని పొగడాలంటే మనల్ని మనం తక్కువ చేసుకోవాలా ఏమిటి? మొత్తానికి పుట్టినరోజు హడావిడి అయ్యిందనిపించి ఇల్లు చేరాం. కానీ నాకు మనసులో ఏదో వెలితి. మాట్లాడని దేవుడు ఎలాగూ మాట్లాడ్డు, నోరు మాట చక్కగా ఉన్న ఈయనకేమైంది? మరి ఈయన కూడా విష్ చేయకపోతే నాకు ఈ సంవత్సరం ఎలా గడుస్తుందోనన్న మూఢనమ్మకం పీడిస్తూ ఉంటుంది కదా. కారు దిగి ఇంట్లోకి వస్తుంటే, అమ్మయ్యా మొత్తానికి సాధించావు, బాగా అయ్యింది, wish you all the best అన్నారు. ఆహా, నిజంగానే సాధించాను, ఏడాది వరకు ఢోకా లేదు అనుకుంటూ సంతోషంగా ఇంట్లోకి అడుగు పెట్టాను. ఇక్కడితో అంతా శుభమగుగాక అనే అంకం సమాప్తం. ఈ అంకంలో నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఏంటంటే, సుశీల గారు 60కి దగ్గరలో పడుతున్నాను, అయినా నా పుట్టినరోజు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పడం. ఇంకా వాళ్ళ అత్తయ్య గారు అంటే తక్కువలో తక్కువ 80 ఏళ్ళు ఉంటాయి ఆవిడకి, ఆవిడ కూడా పుట్టినరోజుని సంబరంగా చేసుకుంటారు అన్న సంగతి. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే, ఎంత వయసు వచ్చినా సరే పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా వాళ్ళ పుట్టినరోజు అంటే సంబరంగా ఉంటుందని మనకు తెలుస్తుంది. కానీ వాళ్ళు పైకి చెప్పరంతే. చెప్పేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు పెద్దవాళ్ళల్లో, చెప్పని వాళ్ళే చాలామంది ఉంటారు. కాబట్టి ఇది వింటున్న వాళ్ళు ఎవరైనా సరే మీ తల్లిదండ్రుల పుట్టినరోజు కనుక వస్తే, వాళ్ళు పెద్దవాళ్ళైతే నాకేం ఇంట్రెస్ట్ లేదు అని ఎంత చెప్పినా సరే వాళ్ళకి నచ్చే పని ఏదోటి మీకు తెలిసే ఉంటుంది కదా, అది చేసో లేకపోతే వాళ్ళకి నచ్చింది ఏదో కొనిచ్చో వాళ్ళతో గడిపేందుకు తప్పకుండా ప్రయత్నం చేయండి.
సరిగమ పదమని అనే అంకంలో మళ్ళీ కలుసుకుందాం. ఈలోపు మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మంచి కథలు వినడం కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.